ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. 111వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నేటి క్రైస్తవ్యములో అనేక మంది సహోదరులు దేవుని వాక్యమును సరిగా పరిశీలన చేయక లేఖనములను వారికి అనుగుణముగా మార్చుకుంటూ పరిశుద్ధమైన దేవుని మాటలను ఇహలోక సంబంధమైన కోరికలను తీర్చుకొనుటకు ఉపయోగిస్తూ మనుషుల వలన వచ్చు మెప్పును పొందుటకు ఎంతగానో తాపత్రయపడుతూ దేవుని వాక్యమును లోతుగా సరైన విధములో అర్థము చేసుకునక పై పై మాటలు బోధిస్తూ దేవునికి విరోధముగా నడుచుకొనుచున్నారు. అయితే ప్రియులారా, మనము నిజముగా దేవుని వాక్యమును ప్రేమించి ప్రతిదినము లేఖనములను గ్రహించగలిగితే మొదట మన లోపములను మనము సరిచేసుకొని ఎదుటివారికి బోధించగలము. ఈరోజు అనేక మంది క్రైస్తవ సోదరులు వారి లోపాలను సరిచేసుకోని వారిగా ఉన్నారంటే పరిశుద్ధ లేఖన భాగమును పూర్తి స్థాయిలో గ్రహించలేదనే చెప్పాలి. నీవు నిజముగా దేవుని వాక్యమును ప్రేమిస్తే నీ సహోదరుని ప్రేమించగలవు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఒక దినము ఒక కుటుంబంలో ఒక పెద్దావిడ ఇంటి వెనకాల నేలపై కూర్చొని ఉంది. ఆవిడ తన కన్న కొడుకు కోడలికి ఆ ఇంటికి బరువు లేదా భారము అయిందేమో, కోడలు ఆమెను కాలుతో తన్నుతుంది. కొడుకేమో ఒక కర్రనిచ్చి తన కన్న తల్లినే కొట్టమని తన భార్యను ప్రోత్సహిస్తున్నాడు. ఎంతటి దారుణమిది! రేపటి నా పరిస్థితి ఇంతే కదా, మేము కూడా ముసలివారమైతే మా పరిస్థితి ఇలానే ఉంటుందేమో, ఇదంతా చూస్తున్న మా కన్నబిడ్డలు మమ్మల్ని ఇలానే చేస్తారేమో అనే ఆలోచన లేదా విచక్షణ అనేది కొంచెము కూడా లేకుండా ఆ తల్లిని, ఆ అత్తను అంతగా తన కుమారుడు కోడలు హింసిస్తున్నారు. ప్రియులారా, ఈ మధ్యకాలంలోనే ఆడవారిని, యవన స్త్రీలను, చిన్నపిల్లలను ఎంత ఘోరముగా అత్యాచారము చేస్తున్నారో మనమందరము కూడా చూస్తూనే ఉన్నాం. వారి శారీరక కోరికలను తీర్చుకోవడమే కాకుండా అతి కిరాతకముగా వారిని గాయపరిచి చంపేస్తున్నారు. అదేవిధముగా అనేకములైన అక్రమ సంబంధాలు, అక్రమ సంపదానాలు, వాటి కోసం ఎవరెవరినో చంపడం, ఎన్నెన్నో మోసాలు చేయడం అనేవి సహజముగా నేటి సమాజములో కనిపిస్తున్నాయి. ఇలాంటివన్నీ చూసినప్పుడు దేవుని భయము మనుషులలో లేకుండా పోతున్నది అని అనిపిస్తుంది. కానీ ప్రియులారా, దేవుని భయము మనలో ఎలా వస్తుంది? ఆ భయమును మనము కలిగి ఉండటము వలన ఎటువంటి ప్రయోజనాలు మనకు వస్తాయి అనేది ధ్యానము చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుని వాక్యమును చదవడము వలన ఏది పాపము, ఏది మంచి, ఏది చెడు, అదే విధముగా ఆ పాపము చేయడం వలన వచ్చే శిక్షలేమిటి, దేవుని గొప్పతనము, దేవుని శక్తి అనేది మనకు తెలుస్తుంది. ప్రియులారా, ఎప్పుడైతే వాక్యములో ఇవన్నీ మనము గ్రహిస్తామో మనలో దేవుని భయము అనేది ఉంటుంది. అదే విధముగా ఎప్పుడైతే దేవుని భయమును మనము కలిగి ఉంటామో దేవుడు మనల్ని చూస్తున్నారు అనే గ్రహింపు కలిగి మనము జీవించగలము. అంతేకాకుండా ఎప్పుడైతే మనము దేవుని భయమును కలిగి ఉంటామో అప్పుడు మంచి జ్ఞానము కలిగి ఉంటాము, పవిత్రముగా మరియు పరిశుద్ధముగా జీవిస్తాము, సురక్షితముగాను నెమ్మదిగాను ఉంటాము. అదేవిధముగా దేవుని క్రియలను, కార్యములను అనేకులకు తెలియజేసే వారిలా మనముంటాము. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే యెహోవాయందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. యెహోవాయందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు, ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని భయమును కలిగి ఉన్నవారు కాబట్టే దానియేలు చెరలో ఉన్నప్పటికీ అన్యజనుల మధ్య విశేష జ్ఞానమును కలిగి ఉన్నాడు. దేవుని భయము కలిగి ఉన్నారు కాబట్టి పాపము చేసే అవకాశము వచ్చినప్పుడు పాపము చేయక పారిపోయి పరిశుద్ధముగా పవిత్రముగా జీవించాడు యోసేపు. దేవుని భయము కలిగి ఉన్నది కాబట్టే అన్యజనుల మధ్య తన స్వజాతి వంశమును తెలియజేయకుండా నిర్భయముగా సురక్షితముగా అంతఃపురములో ఉన్నది రాణి అయిన ఎస్తేరు. దేవుని భయమును కలిగి ఉన్నారు, దేవుని క్రియలను చూశారు కాబట్టే హింసింపబడుతున్నప్పటికీ కూడా సువార్తను ప్రకటించారు ఆది అపోస్తలులు మరియు సంఘ సభ్యులు.
మరి ఈనాడు ప్రతిదినము వాక్యము చదువుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చదువుచున్న వాక్యము నీలో దేవుని భయమును పుట్టిస్తుందా? ఆ భయము నీకు జ్ఞానమును, పవిత్రతను, నెమ్మదిని, దేవుని కార్యములయందు ఇష్టమును అనుగ్రహించినదా? లేక నీవు వాక్య ధ్యానము ఏదో ఒక నవల చదివినట్లుగా, ఏదో వార్తాపత్రిక చదివినట్లుగా, ఏదో కథ చదివినట్లుగా చదివేసి మర్చిపోయే విధముగా ఉన్నదా? దేవుని వాక్యము పట్ల మనం ఎలాంటి ఆసక్తిని, తృష్ణను, భయమును కలిగి జీవిస్తున్నాము అని ఈరోజు ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకొని సరిచేసుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు చిన్న బిడ్డల కొరకు, యవ్వన స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా అనానుకూల పరిస్థితులలో బిడ్డలుంటుండగా ఈ దినం వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ఎంతోమంది చిన్న బిడ్డలు, యవ్వన స్త్రీలపై జరుగుతున్న బాధాకరమైన విషయాలన్నీ కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని ప్రతి చిన్న బిడ్డను, ప్రతి యవనస్తురాలు, ప్రతి స్త్రీ చుట్టూ నా తండ్రి మీ అగ్ని కంచె వేసి ప్రతి దుష్టుని కన్ను నుండి మీరే బిడ్డల్ని సంరక్షించి కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, పరాయి స్త్రీని చూచుట మానలేని కన్నులు గలవారి, పాపము చేయి స్త్రీలతో సాంగత్యము చేయుట మానుకొని వారిని ఈ దినాన గద్దించి బుద్ధి చెప్పండి తండ్రి. ఇంతవరకు స్త్రీని ఆశించి పాపము చేసిన ప్రతి బిడ్డను మన్నించి పాప శాపము నుండి విడిపించి మరెన్నడూ పాపము చేయకుండానట్లు ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మా యవ్వన బలాన్ని వ్యర్థమైన వాటికి వాడకుండా మీ పరిచర్యలో శ్రమించే హృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.